ఫ్రెండ్స్, ఈరోజు మనం చూపిస్తా ఉన్నాము శ్వేత శుక్ర రత్నము ఎలాగుంటుంది అండ్ ప్రాపర్టీస్ కూడా చెప్తాను. న్యాచురల్ ఎలాగుంటుంది, డూప్లికేట్ ఎలాగుంటుంది. మార్కెట్లో డూప్లికేట్ అమ్ముతా ఉన్నారు. మన వీడియో ఎండ్ తక్ చూస్తేనే మీకు నాలెడ్జ్ వస్తుంది ఎలాగుంటుంది అని. ఎండ్ తక్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడు మనకు నాలెడ్జ్ వస్తుంది. ఓకే, ఇది చూడండి, అమెరికన్ డైమండ్. ఇది చూడండి, పాజిటివ్ ఎనర్జీ లేదు, ఏమీ లేదు. గ్లాస్ ఇది, ఇలా ఇది ఉంది సార్ గ్లాసు, సేమ్ ప్రాపర్టీస్ దీనిది దీనిది సేమ్ ప్రాపర్టీస్. ఓకే, ఇది చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి శ్వేత శుక్ర రత్నం. ఇగోండి చూసారా, దీనికి పాజిటివ్ ఎనర్జీ మన చేతి నుంచి ఏది చేస్తలేదు, ఏదో మ్యాజిక్ లేదు. ఇది సైంటిఫిక్ ఒక మిషన్, సెలెక్టర్ టూ అని మిషన్ ఒకటి చూడండి. ఇది జపాన్లో మేడ్ అవుతుంది. ఇది కావాలంటేను మన దగ్గర దొరుకుతుంది మిషన్, మీరు కూడా టెస్ట్ చేసుకుని వచ్చి. ఇది ఇగోండి చూసారా, ఇది అన్నీ ఉండేది శ్వేత శుక్ర రత్నమే. ఇది గ్లాస్ చూడండి, గ్లాస్ గ్లాస్కి ఏముండదు. ఇగోండి దీనికి చూడండి, ఇది శ్వేత శుక్ర రత్నము. ఒక కస్టమర్ క్లయింట్ ఆర్డర్ ఇచ్చారు. ఇది చూడండి, చూసారా ఎలాగుంటుంది. ఇది మెయిన్ ప్రాపర్టీస్ మనకు దీనిలో హార్డ్నెస్ ఉండాలి. హార్డ్నెస్ ఉంటేనే మనకు మంచి ఫలితాలు వస్తుంది. చూసారా గ్లాస్ చూసారా ఇది. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇన్న ఇంకా మన వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ స్టోన్స్ కావాలంటే మనకు వాట్సాప్ చేయండి, కాల్ చేయండి. చాలా ధన్యవాదాలండి.